దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు అభివృద్ధి పొందెదవు అంటూ ఉన్నాడు. అయితే నీవు ఎలా ఉంటే, ఏది మార్చుకుంటే నీవు అభివృద్ధి పొందుతావు అనేది దేవుని యొక్క వాక్యం మనం సెలవిస్తూ ఉంది. మనం చూద్దాము. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు అంటున్నది. దేవుని బిడ్డలారా, నీ గుడారములో నుండి అనగా నీ హృదయములో నుండి దుర్మార్గపు స్థితిని నువ్వు దూరంగా తొలగించుకున్నట్లయితే, అనగా పాపమును నీ హృదయములో నుండి తీసివేసుకున్నట్లయితే, నీవు నివాసము చేస్తున్నటువంటి నీ ఇంటిలో కూడా పాపము ఉన్నట్లయితే ఆ పాపాన్ని నీవు దూరంగా తీసివేసేయి. అప్పుడు నీవు అభివృద్ధి పొందుతావు. ఎప్పుడు నీవు సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడల, నువ్వు తిరిగి నీ దుర్మార్గపు అనేటువంటి పాపమును నువ్వు తీసివేసుకున్నప్పుడు నీ జీవితంలో అభివృద్ధిని నీవు పొందుతావు అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఒక భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. ఏమండి, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా ఆయన తట్టు తిరిగినప్పుడు, ఆయన వైపు తిరిగి సర్వశక్తుని వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు, సర్వశక్తుని వైపు తిరిగి మొర్రపెట్టినప్పుడు ఆ మొరకి ఆ ప్రార్థనకి ఆయన జవాబిస్తూ ఉంటాడు. అయితే ముందుగా నీ హృదయమైన గుడారములో నుండి పాపాన్ని నువ్వు తీసివేసుకోవాలి. నీవు నివాసము చేస్తున్నటువంటి ఈ యొక్క గుడారములో నుండి కూడా పాపాన్ని నీవు తీసివేసుకోవాలి. నీ గుడారములో నుండి సునాద గానములు బయటికి వినబడాలి. మంచి దేవుని యొక్క వాక్యములు బయటికి వినబడాలి. దేవుని యొక్క పాటలు బయటికి వినబడాలి. కానీ నీ గుడారములో నుండి బయటికి ఏమి వినబడుతూ ఉన్నాయి? ఆ దుర్మార్గపు పాపపు స్థితిని నువ్వు తీసివేసుకున్నట్లయితే ఆయన నిన్ను అభివృద్ధి పొందింపజేస్తూ ఉంటాడు. చూడండి, ఈ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీకు మీరు తెలుసుకొందురు. దేవుని బిడ్డలారా, ఇంతకుముందు చేసిన మేలు కంటే అధికమైన మేలును మీకు ఆయన చేస్తాడంట. అందుకనే మీ హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని మీరు తీసివేసుకొని ఆయన వైపు మీరు తిరిగి ప్రార్థించి మొరపెట్టినప్పుడు అద్భుతమైన మేలును దేవుడు, అద్భుతమైనటువంటి అభివృద్ధిని కూడా దేవుడు మీకు కలగజేస్తూ ఉన్నాడు. చూడండి, అక్కడ ఆయన చక్కని మాట మాట్లాడుతున్నాడు. ఏంటంటే నోవాహుతోని, నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా మీరు అభివృద్ధి పొందండి అని చెప్పి వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీరు భూమి మీద సమృద్ధిగా సంతానమును కని విస్తరించుడని వారితో చెప్పుచూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి యొక్క అభివృద్ధి వారికి ఇస్తున్నాడో చూడండి. ఆ రీతిగా అభివృద్ధి నీ జీవితంలో జరగాలి అంటే నువ్వు దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చుండు చోట నువ్వు కూర్చుండకుండా, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రి దాన్ని ధ్యానించువాడు ధన్యుడట. ఆ రీతిగా నీవు ఉన్నప్పుడు వాక్యం సెలవిస్తా ఉంది. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఐదో వచనంలో, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. చెట్టుకు మంచు ఉన్నప్పుడు అది పచ్చగా ఉంటూ ఉంది. అలాగుననే తామర పుష్పము కూడా నీళ్ళలో ఉన్నంత వరకు కూడా సమృద్ధిగా అది పెరిగి అభివృద్ధి పొందుతూ ఉంది. అలాంటి అభివృద్ధిని, అలాంటి సమృద్ధిని, అలాంటి ఆశీర్వాదమును దేవుడు మీ ఎడల కలగజేస్తాను అంటూ ఉన్నాడు. ఇలాంటి అభివృద్ధి నీకు కావాలి అంటే దుష్టుల ఆలోచన నడవకుండా, పాపుల మార్గంలో నువ్వు ఉండకుండా, అపహాసకులు కూర్చుండు చోట నువ్వు కూర్చుండకుండా, నీలో ఉన్న దుర్మార్గమును మొత్తము విడిచిపెట్టి ఆయన వైపు తిరిగి నువ్వు ప్రార్థించినప్పుడు ఈ యొక్క అభివృద్ధిని నీవును నీ సంతానమును కూడా పొందుకుందురుగాక. ఆమేన్.